మొత్తం నిమిషం అండి మీరు అడిగిన ప్రశ్నకి నేను ఇంకొక సమాధానం చెప్తాను ప్రతి సినిమాకి ఒక ఎక్స్ ఫ్యాక్టర్ కానీ ఎక్స్ ఫ్యాక్టర్ అనేది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది ఓహో దిస్ ఈజ్ ది ఎక్స్ ఫ్యాక్టర్ ఆఫ్ ది ఫిల్మ్ అని బిఫోర్ రోజు తెలిసే ఎక్స్ ఫ్యాక్టర్ అండ్ సర్ప్రైజెస్ రెండు ఉంటాయి సినిమాలో అండి ది మోస్ట్ సర్ప్రైజ్ ఇస్ ఈజ్ పెర్ఫార్మెన్స్ సార్ క్వశ్చన్స్ అయితే అయిపోయాయి సార్ ఫైనల్ గా క్లోజ్ చేస్తూ చేస్తూ అరవింద్ గారు మీరు సినిమా చూసేశారు కాబట్టి యాజ్ అ ఆడియన్ గా మీ రివ్యూ ఏదైనా ఒకసారి ఎందుకంటే మీరు చూసేశారు రేపు మేము అందరం చూడబోతున్నాము ఒకసారి సో బ్లాక్ బాస్టర్ ప్రొడ్యూసర్ అరవింద్ గారు రివ్యూ వచ్చేసింది మీరు మీరు స్టార్లు మీ ఇష్టం వచ్చి కానీ నేను ఇచ్చే స్టార్ ఫోర్ పాయింట్ ఫైవ్ సార్ ఆ డైలాగ్ కూడా మిమ్మల్ని అడుగుతున్నారు సార్ పాయింట్ ఫైవ్ అండి బాబు ఒక డిస్కషన్ జరిగిందండి ఆల్రెడీ డిస్కషన్ జరిగింది కాదు ఇదేంటి వరదలాగా ఆగట్లేదే ప్రశ్నలు అసలు ఏ అయిపోయింది ఈ ప్రశ్నలు ఇప్పటితో ఇక్కడతో సమాప్తం తిరిగి మళ్ళీ మనం సక్సెస్ మీట్ లో కలుసుకుందాము అండ్ కాదు యా అరవింద్ గారు ఏదో చెప్తున్నారు యా సార్ మీరు ఒక డైలాగ్తో దీన్ని నాగచేదనే గారు వేదికలు మీరు చెప్పడం చూసాము అండ్ ఇప్పుడు మీ మీ టూ పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ పాయింట్ వర్షన్ కూడా చూస్తున్నాం అరవింద్ గారిది డాన్స్ తో సో సార్ మీరు ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని తెలియదు క్రేజీగా ఉండింది అసలు సోషల్ మీడియా మొత్తం హల్చల్ అది ఒక డైలాగ్ కూడా చెప్తే అసలు డాన్స్ రాదు అసలు అక్కడ ఏదో సౌండ్ వస్తుంటే ఏదో కాలు చేయి ఆడించడం తప్ప నేను మా అబ్బాయికి వచ్చిన డాన్స్ నాది కాదు అదే అదే వాళ్ళ అమ్మది అనమాట సూపర్ సీక్రెట్ సార్ ఒక డైలాగ్ హీరో మేము రేపు మార్నింగ్ దొల్లో కొట్టేద్దాం ఒకసారి మీరు కూడా సేమ్ ప్లీజ్ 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 బుజ్జితల్లో ఈ పాలి ఆట గురి తప్పేదే లేదే పొద్దున రాజులమ్మ జాతరే థ్యాంక్ యూ జాతరే జాతరే థియేటర్లో తండేల్ జాతరే